మేము న్యాయంగా కొనుక్కున్న భూమి, మాకు న్యాయం జరగాలని నేను అడుగుతున్నాను. అది కాకుండా ఇక్కడ ఒక బోర్డు పెట్టారు. మూడు అడుగుల కోసం ఈ బోర్డు పెట్టడం ఎంతవరకు న్యాయమో చెప్పండి. దూరం నుంచి చూసే వాళ్ళందరూ కూడా మొత్తం ఇది కబ్జా చేసుకున్నామని అనుకుంటారు. అది న్యాయమా? అంటే మా మా పర్సనల్ ఇమేజ్ని దెబ్బ కొడుతున్నారు. మేము జరగరానిది మాకేదైనా జరిగితే ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారి కారణం దీనికి. మీకు ఏ డాక్యుమెంట్ కావాలన్నా చూసుకోండి, మేము పక్కాగా కొనుక్కున్నాం. నేను దయచేసి ఒకటే కోరుతున్నాను, నోటీస్ లేకుండా మా ఎందుకు కూలగొట్టారో మాకు సమాధానం కావాలి. ప్లస్ మూడు అడుగులు మేము లోపలికి వెళ్ళాక మాకు మళ్ళీ యథాప్రకారం గేటు పెట్టుకోవడానికి మాకు అనుమతినివ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఫెన్సింగ్ పెట్టిన కాడికి మేము కూలగొట్టి మేము కట్టుకోవడానికి మేము అట్లా సిద్ధంగా లేము, మాకు అవసరం కూడా లేదు. మేము చట్టం ప్రకారం పోయే వాళ్ళమే. దయచేసి మీ అందరి తరఫున, మీడియా సోదరులందరి తరఫున నేను ఇది విన్నవించుకుంటున్నాను. ఇంకొకటి కూడా అండి, రెండు వేల పన్నెండులో టీజీ వెంకటేష్ గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు, మీరందరికీ తెలిసే ఉంటది. అప్పట్లో నేను ఈ కాల్వ కోసం నేను శాంక్షన్ చేయించుకొని వచ్చాను. ఇది మీ ఈ కాల్వ నేను శాంక్షన్ చేయించుకొని వచ్చాను. ఒకసారి మీరు గతంలోకి వెళ్ళి చూస్తే రెండు వేల పన్నెండులో ఇక్కడ ఎలా ఉంది, రెండు వేల పన్నెండులో ఇప్పుడు ఎలా ఉందో కూడా మీరు కూడా చూసుకోవచ్చు. రెండు వేల పన్నెండు టీజీ గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా రోల్లో ఉన్నాను. అప్పుడు నేను శాంక్షన్ చేయించుకొని రావడం జరిగింది. నిజంగా మేము జరిగామంటున్నారు, తప్పేం లేదు. మాకెందుకు నోటీస్ ఇవ్వకుండా మా ఆస్తిని ఎందుకు నష్టపరిచారు? ఆస్తి నట నష్టపరిచారు. ఈ బోర్డు పెట్టి మా పర్సనల్ ఇమేజ్ని, మేము ఇక్కడ మాకెంతో ఇమేజ్ ఉంది, రాయపుడు మా శేఖర్ భవానీ అంటే ఎంతో ఇమేజ్ ఉంది, మా ఇమేజ్ని ఎందుకు దెబ్బ కొడుతున్నారు? మీకు ఏదైనా కక్ష సాధింపులు ఉంటే చూసుకోండి. రెండు వేల పన్నెండులో తిరునగర్ భార్గవ్ ఏం మున్సిపల్ చైర్మన్ కాదు. నేను ఇది రెండు వేల పన్నెండులో కొనుక్కున్నా ఇరవై రెండు కుంటల భూమిని. ఇవాళ ఈ రోజున ఏ నిన్న పేపర్లో చూసినప్పుడు తెలిసింది నాకు ఇది రాజకీయ కక్షలని. దయచేసి మా మీద ఎలాంటి రాజకీయ కక్షలు చూపించకండి. మేము రాజకీయంగా లేము, మా పనేందో మేము చేసుకునే వాళ్ళం. మాకు దయచేసి సబ్ కలెక్టర్ గారికి కూడా నేను ఇప్పుడే వినతి పత్రం ఇచ్చొచ్చాను. మళ్ళీ కూడా మీ మీ తరఫున కూడా సార్కి కూడా అదే చెప్పాను, మాకు ఎప్పట్లాగా ఈ గోడ పెట్టుకోవడానికి, గేట్ పెట్టుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి సార్ అని చెప్పాను. ఇప్పుడు మీ మీ తరఫున కూడా, మీ అందరి తరఫున కూడా నేను అదే చెప్తున్నాను. మా మీరు కూడా ఇదే మాకు న్యాయం జరిగేటట్టుగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you అనండి.